దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు జెకర్యా గ్రంథం పన్నెండవ అధ్యాయం. దేవుడు ఆయన ఏమై ఉన్నాడో పరిచయం చేసుకుంటున్నాడు. ఆయన గొప్పతనం ఏంటో చాలా సుస్పష్టంగా వివరిస్తూ ఉన్నాడు. ఆయన ఏం చెప్తున్నారంటే, ఆకాశ విశాలమును కలుగు చేసిన వాడును నేనే, భూమికి పునాది వేసిన వాడును కూడా నేనే, మనుషుల అంతరంగములో జీవాత్మను సృజించిన వాడిని కూడా నేనే అని దేవుని యొక్క పరిచయం ప్రజలకు అర్థమయ్యేలా చేస్తున్నాడు. ఆయన్ని చాలామంది అర్థం చేసుకోవటం లేదు. ఆయన ఏమై ఉన్నాడో కూడా జనాలు గ్రహించటం లేదు. అందుకనే ఆయన ఉనికిని తెలియచేస్తూ ఉన్నాడు. ఈరోజు చాలామంది ఎలాగున్నారంటే, దేవుని గొప్పతనం తెలియక, దేవుడు అంటే ఆయన ఏదో రాయో చెట్టో తుప్పో మొక్కో ఏదో ఒక విగ్రహమో అనుకుంటున్నారు. కానీ ఆయన ఏమై ఉన్నాడు, ఏం చేశాడు, ఏమి అధికారం ఆయనకుందో జనాలకు అర్థం కావటం లేదు. అందుకే ఆయన ఆకాశ మండలమును కలుగు చేశాడని, భూమిని పునాది వేశాడని, మనుషులు అంతరంగంలో ఆయన జీవాత్మను కూడా ఉంచాడని, ఆయన సృష్టికర్త అయిన దేవుడు అని ఆయన ప్రజలకు చెప్తున్నాడు. మనం జ్ఞాపకం చేసుకోవాలి, నిజమైన దేవుడు ప్రభువైన యేసు క్రీస్తే అని. సృష్టికర్త అయిన దేవుడే దేవుడు అవుతాడు తప్ప మనం సృష్టించుకున్నవి దేవుడు కాలేవు అని ప్రజలకు అర్థం కావాలి. ఆయన యెరూషలేము జనాల గురించి ఈ మాటలు మాట్లాడుతున్నాడు. వారు దేవుని వైపు తిరిగే సమయము ఆసన్నమవుతుంది అని, ప్రజలందరూ దేవుని వైపు తిరగాలి అని ఆయన ఉద్దేశాన్ని వెల్లడి చేస్తున్నాడు. ఆయన గురించి ఒక కొంచెం విషయాలు ఇంకా ప్రజలకు అర్థమవటానికై ప్రభు చాలా సుస్పష్టంగా మరికొన్ని విషయాలు వారికి వివరించి చెబుతున్నాడు. ఆయన ఒక రాయి గురించి చెప్తున్నాడు. ఈ రాయి యెరూషలేములో ప్రజలు గ్రహించేటట్లుగా అది బరువుగా ఉండబోతుంది అని చెప్తున్నాడు. ప్రజలందరూ కూడా మత్తు పుట్టించే పాత్రగా ఆయన చేయబోతున్నానని చెప్తున్నాడు.
బైబిల్లో కొన్నిసార్లు దేవుని తీర్పు లేక దేవుని సిద్ధపాటును గురించి ఈ యొక్క పాత్ర అనే మాట రాయబడింది. ప్రపంచ దేశాలు పోగు చేసి తీర్పుకు గురి చేసే సాధనంగా యెరూషలేమును ఉపయోగిస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రజలు వారు చేసిన పని ఒక దినాన్న తీర్పులోకి రాబోతుందనే సంగతి మరిచిపోయారు. నేను ఏది చేసినా పర్వాలేదు, నన్ను పట్టించుకునేవాడు ఎవడూ లేడు అని అనుకుంటున్నారు. కానీ ఆయన ఒకరోజు ప్రతి ఒక్కరిని తీర్పులో కూర్చుండబెట్టబోతున్నాడు, తీర్పులో నిలబెట్టబోతున్నాడు అనే సంగతి విస్మరించడం, దాన్ని పట్టించుకోకపోవడం చాలా విచారకరం. ప్రభు చెప్తున్నారు, ఆ కాలంలో ఈ మాట ప్రజల గురించి ఇది భవిష్యత్తు అని, భవిష్యత్తు వాక్కు అని మరింత సుస్పష్టంగా తెలియచేస్తూ ఉన్నారు. ప్రభువారు ప్రజలకు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో దాన్ని దాయకుండా డైరెక్ట్గానే మాట్లాడుతున్నారు ఆయన. శత్రువులు కాల్చబడతారని, కానీ యెరూషలేము ప్రజలు సురక్షితంగా ఉంటారు అని ప్రభువారికి తెలియచేస్తూ ఉన్నాడు. శత్రువులందరూ కాల్చబడతారట, కానీ యెరూషలేము మాత్రం భద్రంగా ఉంటుందని చెప్తున్నాడు. యెరూషలేమును కోరుకుంటున్నానని చెప్పాడు ఆయన. యెరూషలేము చుట్టూ పర్వతాలను పెట్టాడట, ఎందుకంటే దాని భద్రత కొరకు. యెరూషలేముని ప్రేమిస్తున్నానని ప్రభు చెప్తారు. అందుకే యెరూషలేముకి బహుక్షేమాన్ని ప్రభు ఎప్పుడు కలిగించటానికై సిద్ధంగానే ఉన్నారు. అందుకనే యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుతారు అని యెరూషలేము కొరకు గొప్ప మాట కూడా మనం వినడం జరిగింది. మరి అలాంటి యెరూషలేమును నాశనం చేసేయాలని శత్రులు అనేక పర్యాయాలు వచ్చారు, వస్తూనే ఉన్నారు. ఎంతమంది వచ్చినా వాళ్ళందరికీ ఆయన బుద్ధి చెబుతూనే ఉన్నాడు. యెరూషలేము పక్షంగా ఆయన పోరాటం చేస్తాడట. యెరూషలేమును నాశనము అవనీయడు, ఎందుకంటే యెరూషలేమును కోరుకుంటున్నాడు ఆయన. ఆ యొక్క నాశనం చేయాలని ఆలోచన చేసిన రోజున యూదా నాయకులు తమ బలములో తమలో గాని యుద్ధాయుధాల్లో గాని లేదని చివరికి గ్రహించబోతున్నారు. వాళ్ళందరూ దేవుని వైపు తిరిగే సమయము ఆసన్నమవుతుంది.
ఇంతకుముందు యేసు ప్రభు వారిని నమ్మక అంగీకరించక యెరూషలేము వారు తృణీకరించిన విధానం మనకు తెలుసు. ఆయన్ని సిలువ వేయడం యూదులే చేశారు. అందుకనే ఇక్కడ మరల వాళ్ళ గురించి చెప్తున్నాడు. అంత్యకాలం రాబోతుంది, ఆ దినాన్న యూదా నాయకులందరూ కూడా మా యుద్ధాయుధాల్లో ఏ బలం లేదు, మా చేతుల్లో శక్తి ఏమీ లేదు, కేవలము దేవుని యందు నమ్ముకోవడం నమ్ముకోవడం వల్లనే నాకు జయము క్షేమము కలుగుతుందని వారు విశ్వసించారు. అది దేవుని మీద కలిగి ఉండవలసినటువంటి అపారమైన నమ్మకం. మరి ఇంతకుముందు వాళ్ళు దేవుని మీద ఎటువంటి నమ్మకాన్ని కలిగి లేరు. ఇప్పుడు వారు నమ్మటానికి సిద్ధపడుతున్నారు. దేవుని వైపు వాళ్ళు తిరగకపోవడమే ఇప్పుడు వాళ్ళకు వాళ్ళు చేస్తున్నటువంటి తప్పు. దేవుడు తన ప్రజలను కాపాడుతున్న విధానాన్ని, ఆయన భద్రపరుస్తున్న విధానాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు ఒక రోజున దేవుని నమ్మి దేవుని వైపు తిరుగుతారనే మాటలు సుస్పష్టమవుతున్నాయి. అందరూ కూడా దేవుని వైపు తిరగాలి. అందరూ కూడా దేవుని గొప్పతనాన్ని తెలుసుకోవాలి. ఆయన తప్ప మరొక ఆశ్రయం లేదు అని గ్రహించాలి. అలాంటి గ్రహింపే అందరికీ ప్రభు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. యూదా నాయకులు కట్టెల క్రింద మంటల్లాగా చేస్తానంటున్నాడు, పనుల్లో దివిటీల్లాగా చేస్తానంటున్నాడు. వారు చుట్టూ ఉన్న జనాల్ని దహించి వేస్తారట. కానీ యెరూషలేమును మాత్రం ఎవ్వరు ఏమి చెయ్యలేరు. అంత భద్రత దేవుడు వారికి ఇస్తున్నాడు. ఆయన యూదా నివాస స్థలాల్ని రక్షిస్తాడట. అంటే యెరూషలేము చుట్టుపక్కలున్న ప్రాంతాలను, దావీదు వంశం వారిని రక్షిస్తాడు. అంటే యెరూషలేములో పరిపాలించే నాయకుల గురించి ఈ మాటలు చెప్తున్నాడు. వారికి ఘనతను కలుగు చేస్తాడట, వారిని గొప్ప చేస్తాడట. ఆయన ప్రజలైన వారిని ఎన్నడూ దేవుడు విడిచిపెట్టగా తప్పకుండా గొప్ప చేసే దేవుడై ఉన్నాడు. వారిని ఎలా చేస్తానంటున్నాడు అంటే బలహీనులను దావీదులాగా చేస్తాడట. దావీదు ఎలాంటి వాడు? ఒడిశిలలో ఒక రాయి పట్టుకొని బలమైనటువంటి గొలియాతును చంపడానికి వెళ్ళిన బహు ధైర్యశాలిలాగా చేసేస్తాడట. విజయము సాధించిన వ్యక్తిలాగా చేస్తాడట. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం యాభై వచనంలో ఆ మాట మనకి కనబడుతుంది. ఆయన చేతిలో ఖడ్గము లేకుండానే చంపేశాడు గొలియాతును. అలాగున్న దేవుడు తన ప్రజలకు దావీదులాగా ఉంటాను అంటున్నాడు. ఇంకా చెప్తున్నాడు, దావీదు వంశం వారట దేవునిలాగా ఉంటారు అంటున్నాడు. అంటే దావీదు తనకున్నటువంటి బలము కానీ శక్తి కానీ సామర్థ్యం కానీ తనకి ఏమీ లేదని, అది దేవుడి వలనే కలిగి ఉన్నానని వారు గుర్తించాలనేది దేవుని ఉద్దేశం. దేవుడు వారితో ఉంటాడట. అందుకనే వారి బలము ఎవరు ఆపలేని దేవుని బలంలాగా ఉంటుంది అంటున్నాడు. అందుకనే దావీదులాగా ఉంటారు బలహీనులు అంటూ, దావీదు వంశం వారు దేవునిలాగా ఉంటారు. అంటే దేవుని బలానికి ఎవరైనా ఎదురెళ్ళగలరా? ఆయన బలాన్ని ఎవరైనా ఆపగలరా? అలాంటి బలమైన వారిగా నేను నా ప్రజలను చేయబోతున్నాను అంటున్నాడు. ఇంకా చెప్తాడు ఆయన, వారు ముందు నడుస్తాడట దేవుడు. నిర్గమకాండం పద్నాలుగు పంతొమ్మిదిలోను ఇరవై మూడు ఇరవైలోను మనం చూస్తే దేవుని ప్రజలకు ముందు వెనుక ఆయన నడిచాడు. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్ని స్తంభమై వారు ముందు నడిచిన దేవుడు మన జీవితంలో కూడా ముందే ఉండి మనలను నడిపిస్తాడు. దేవుని దూతలాగా ఉంటాడట. ఆదికాండం పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో సూరు ప్రదేశానికి పోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఆయన నీటి బుగ్గలను పుట్టించాడు. అక్కడ దూతను పంపించి ఆమెను బలపరిచిన సందర్భం ఆగరు గురించి ఉంటుంది. అంటే ఆయన మనతో ఉండడం మాత్రమే కాదు, కావలసిన వాటన్నిటినీ ఆయన చూసుకుంటాడు అనేది వాస్తవం. యూదా జాతి దేవుని యొక్క ఔన్నత్యాన్ని తృణీకరించింది. యేసు ప్రభు వారిని నిరాకరించింది. ఆయన ప్రవక్త అని నమ్మిందే తప్ప ఆయన దేవుడు, దైవ కుమారుడు అని అంగీకరించలేకపోయింది. అదే మాటలు ఇక్కడ చెప్తున్నారు. వారు ఒక దినాన్న దేవుణ్ణి తెలుసుకుంటారు, దేవుని వైపు తిరుగుతారు, ఆయన గొప్పతనాన్ని గుర్తించే రోజు రాబోతుంది అని అంటున్నాడు. తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి అని రాయబడింది. అంటే పొడిచిన వారు ఎవరు? పొడవబడిన వారు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు కదా పొడవబడిన వాడు. మరి ఎందుకు ఈ మాట ఇలా రాయబడింది అంటే యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. పొడిచిన వారు నన్ను పొడిచిన వారు అని ప్రభు చెప్తున్నాడు. పొడిచిన వారు యూదా ప్రజలైతే, పొడిచిన వారు పొడుగుబడిన వారు యేసుక్రీస్తు అయితే నా మీద దృష్టి ఉంచుతారు, నన్ను పొడిచారు కానీ అంటే యేసుక్రీస్తు వారు యెహోవా అవతారం అని మనం అర్థం చేసుకోవచ్చు. బైబిల్లో అనేక ఆధారాలు ఉన్నాయి. ఇక్కడ త్రిత్వం కనబడుతూ ఉంది. అదేమంటే దావీదు సంతానపు వారి మీద, యెరూషలేము నివాసుల మీద కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా అన్నాడు. విజ్ఞాపన చేసే ఆత్మ యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ దేవుడు విజ్ఞాపనకర్త అయి ఉన్నాడు. అందుకనే మీరు ఎలాగో ప్రార్థన చేయాలో తెలియదు గనక ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో ఆయనే ప్రార్థన చేస్తున్నాడనే మాటను మనం గమనించగలుగుతాం. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆయన ప్రార్థన చేస్తుంటే ఆయన ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. పొడవబడిన వారు ఎవరు? యేసుక్రీస్తు వారు. ఈ మాట చెప్తున్న వారు ఎవరు? యెహోవా దేవుడు. అంటే త్రియాక దేవుడు ఈ వచనములో మనకు తారసపడుతున్నారు. ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు గురించి అనేక ప్రవచనాలు ఉన్నాయి. కీర్తన ఇరవై ఒకటి పదహారు, యెషయా గ్రంథం యాభై మూడు ఐదవ వచనంలో, యోహాను పంతొమ్మిది ముప్పై నాలుగు ముప్పై ఏడులో యేసు దేవుని అవతారం అని అక్కడ రాయబడింది. ఆదికాండం పదహారు ఏడులో, నిర్గమకాండం మూడు పద్నాలుగులో, కీర్తన ఇరవై మూడు ఒకటిలో, ఇంకా అనేక వచనాల్లో మనము చూడగలుగుతాం. ఆయన త్రిత్వంగా ఉన్న దేవుడని మనం గమనించగలుగుతాం. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదహారు నుంచి పదిహేడు వచనాల వరకు మనం చదివితే అందులో మరింత మనం అర్థం చేసుకోగలుగుతాం. వాళ్ళు ఏడ్చే రోజు రాబోతుందట. అయ్యో, మేము హృదయ గర్వంతో నింపబడి అభిషక్తుడైన రక్షకుడైన యేసు క్రీస్తుని తిరస్కరించాం, మేము ఘోరమైన పాపం చేశామని వాళ్ళందరూ దుఃఖపడే సమయం ఆసన్నమైంది. చేసిన తప్పు ఒప్పుకునే రోజు ఒకరోజు రాబోతుంది. ఇశ్రాయేల్ అందరూ ఆ విషయాన్ని తెలుసుకుంటారు. దేవుడు వారందరికీ ఆ విషయాలు తెలియజెప్పబోతున్నాడు. అందుకనే మనం ఆధ్యాత్మికంగా గమనించినప్పుడు దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆలోచన బహు గొప్పదని గ్రహించగలగాలి. ఆయన తన ప్రజల పక్షంగా ఉండి న్యాయం తీర్చేవాడుగాను క్షేమం అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఆయన నమ్మిన వారిని ఎన్నడూ కూడా విడిచిపెట్టని దేవుడై ఉన్నాడు. ఈరోజు నువ్వు కూడా నమ్ముతున్నావా? ఆయన యెరూషలేమును మాత్రమే కాదు, యూదా జనాంగాన్ని మాత్రమే కాదు, నిన్ను కూడా ఆయన విడిచిపెట్టడు. నీకు కూడా ఆయన సంరక్షణ అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఆయన ఎరిగిన వారైతే ఖచ్చితంగా దావీదు లాంటి బలమైన వారుగా మార్చేస్తాడు. దేవుని వంటి వారుగా బహుధైర్యం కలిగి ఎదురు లేని వారుగా చేసేస్తాడు. అట్టి భాగ్యాన్ని కలిగి దైవ భయము దైవ భక్తి కలిగి ఉండాలని దైవుని సేవకుడిగా తెలియచేస్తున్నాను. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, మీ హృదయంలో ఒక విషయాన్ని గమనించండి. దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. దేవుడు నీ పట్ల తన ప్రణాళికను వెల్లడి చేస్తున్నాడు. దైవ చిత్తానుసారంగా జీవించడానికై మిమ్మల్ని మీరు సంసిద్ధపరచుకోండి. అటు విధంగా మీరు ఉండిన ఎడల దేవుడే మీకు తోడుగా ఉంటాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.